ఇదిగోండి, వర్షం మళ్ళీ పడుతుంది. ఇలా వర్షం పడినా లోన పడట్లేదు, గమనించారా? ఇలా వర్షం పడుతుంది కదండి, అయినా సరే ఈ గార్డెన్ గ్లైడర్లోకి వర్షం రాదు. అందుకని వర్షాన్ని కూర్చుని ఎంజాయ్ చేయొచ్చు. కాకపోతే అటు ఇటు జల్లులాగా కొడుతుంది చూడండి, అప్పుడు పడిపోద్ది జల్లు.
జల్లు పడిపోతుంది బాబా.
ఇదనమాట. పొద్దు పొద్దున్నే వర్షం పట్టుకుంది ఏంటి గురు? పొద్దు పొద్దున్నే తెల్లవారుజామునే వర్షం పట్టుకున్నదండి. ఇలా వర్షాన్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూ కాఫీ తాగితే సూపర్గా ఉంటుంది. కానీ కొద్దిసేపే, ఎక్కువసేపు ఇలా వర్షం పడింది అనుకోండి మనకి చికాకు వచ్చేస్తుంది. కింద వేయలేదు కానీ బియ్యం ఫీడర్లో నింపాను. ఇక ఇక కొంచెం తెరపిస్తోంది, వస్తాయి చిలకలు. వర్షం పడినప్పుడు భలే అందంగా ఉంటుందండి. చూడండి, మొత్తం అంతా మొక్కలన్నీ కూడా దుమ్మంతా పోయినట్టుంది వాటి మీద. అయ్యి పక్కన వాళ్ళ మామిడి చెట్టు, మన గార్డెను అంతా చూడండి ఎంత బాగా కనిపిస్తోందో. అదిగోండి, పైనుంచి నీళ్ళన్నీ నూతిలోకి కనెక్ట్ కలెక్ట్ అవుతాయి అన్నమాట. తెరపిచ్చేసిందండి, నీళ్ళు ఈ మేఘాలు వచ్చేస్తున్నాయి కదా, తెరపిచ్చేసినట్లే. వర్షం తగ్గిపోయినట్టుందండి, ఎండపడి వచ్చేస్తుంది చూసారా. ఇప్పుడే తడతడ ఎంత వాన కొట్టిందండి, అప్పుడే చూడండి మళ్ళీ భగభగ ఎండొచ్చేస్తుంది. ఇదిగోండి, ఎంత తెలుస్తుందా అండి, ఉదయం పదిన్నర అండి. కానీ బయట చూడండి ఎలా ఉన్నదో. ఇదో సాయంత్రం మొత్తం మబ్బుతో మూసేసిందండి. ఇందాక కొంచెం తెరపిచ్చిందని అనుకున్నాం, కానీ ఫుల్ వర్షం పడిపోతుంది. మా వారేమో ఫంక్షన్ ఉందని వెళ్ళారు. అయ్య బాబోయ్, ఆ దేవుడా దేవుడా, ఏ బాబోయ్, ఇంత గాలి వేయటం నేను ఎప్పుడు గమనించలేదండి. ఉదయం పది గంటలకి ఇలా ఉన్నది. మా వారి ఫ్రెండ్ కొడుకుది ఈరోజు తాంబూలాలు అనమాట. ఆయన ఊరు వెళ్ళారండి, మొత్తం ఫ్రెండ్స్ అందరూ కలిసి ఇప్పుడే బయలుదేరారు. పాపం మరి వర్షంలో తడిచిపోతారో ఏమో, అంటే కారులోనే లేండి, ఇబ్బంది పడతారేమో వాళ్ళు ఏమన్నా. నాకు ఇంత గాలి అది వచ్చేటప్పుడు ఇలా బయట ఉండటం భయం అండి. అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కో భయం ఉంటుంది కదా, అలాగా నాకు ఈ భయం. అయ్య బాబోయ్, ఏంటి ఇంత గాలి వేస్తుంది? ఇలా చూడండి. అయ్యయ్యో, మామిడికాయలన్నీ రాలిపోతాయండి ఇప్పుడు. అయ్య బాబోయ్, ఏమైపోతుంది? అర్జున, ఫల్గుణ, పార్థ, కిరీటి, విజయ, బీభత్స, శ్వేతవాహన, సవ్యసాచి, ధనంజయ, కృష్ణ. అయ్యయ్యో కృష్ణయ్య, జాగ్రత్తగా ఉండు. వర్షం తగ్గిన తర్వాత నిన్ను లోనికి తీసుకొచ్చేస్తా. కృష్ణయ్య జాగ్రత్తగా ఉండు నా బాబు. అమ్మ చిరాఫీ పడిపోయింది, మన చిరాఫీ పడిపోయిందండి. ఇదిగో చూసారా? అయ్యయ్యో, గాలికి చిరాఫీ పడిపోయింది. అమ్మమ్మమ్మ, ఇంత గాలే, దాన్ని మనం ఎత్తను కూడా ఎత్తలేమండి. అయ్యో, మన జిరాఫీ చూడండి పడిపోయింది. నయం కృష్ణయ్య మీద పడలేదు, చాలా అదృష్టం. నేను అదే అంటున్నా, కృష్ణయ్య జాగ్రత్తగా ఉండు జాగ్రత్తగా ఉండు అని అంటున్నాను అనమాట. ఆ కృష్ణయ్యని ఆయన పడిపోతాడేమో అని నాకు కంగారు వస్తుంది. ఈ తాండవ కృష్ణుడు చాలా బరువు ఉంటాడు. తీరా చూస్తే జిరాఫీ పడిపోయింది. నయం కృష్ణయ్య మీద పడలేదు.
అసలు దీన్ని ఎత్తటం కూడా మన వల్ల కాదు. ఆ? మనం ఎత్తలేం కదా. అమ్మా జాగ్రత్తగా ఉండమ్మా, ఎవరన్నా వచ్చిన తర్వాత నిన్ను నుంచో పెడతాను మళ్ళీ. నేను అనుకుంటున్నా ఇటు నుంచి తీయించి అటు పెట్టాలి అటు పెట్టాలి అని అనుకుంటున్నాను. ఎటైనా పడిపోయేదనుకో, గాలి ఉన్నది కాబట్టి. అరటి చెట్లు పడిపోతాయేమో అని భయపడ్డా, పడలేదులే. కానీ ఒరిగిపోయినాయి. అటు చూడు ఎలాగున్నాయో. ఆ, కృష్ణయ్య మీద పడితే ఇంకేం లేదు, గోల ఎట్టేసేదాన్ని. నా కృష్ణయ్య తండ్రి జాగ్రత్తగా ఉండు నాయనా, ఎవరన్నా వచ్చిన తర్వాత తీయిస్తాను ఆ జిరాఫీని. అయ్యో, ఈ ఇక్కడ ఒక డోర్ ఉంటుందండి, అదే మెష్ లాంటిది, అది పడిపోయినట్టుంది. ఈ చెట్టు ఒరిగిపోయింది చూడండి. అయ్యయ్యో, ఇగో పువ్వులు ఎన్ని ఉన్నాయో. ఈ తెల్ల పువ్వుల చెట్టు ఇది కూడా పడిపోయిందండి. ఇక్కడ ఈ చెట్టు పడిపోయింది. పైకెళ్ళి చూడాలి, పైన కూడా చప్పుడైంది, పెద్ద చప్పుడైంది డమ్మని, ఏంటో తెలియదు. ఆ? సాయి వచ్చాడు, నేను ఒక్కదాన్నే ఉన్నానని అంకుల్ గారు ఫోన్ చేశారంట. వెళ్ళి ఆయనేమో కైకలూరు వెళ్ళారు. ఆ వడ్డీ సుబ్బారావు గారు అబ్బాయిది నిశ్చితార్థం వస్తుంది కదా. అయ్యయ్యో పర్లేదులే, ఆ, గొడుగు కూడా ఎగిరిపోయేలా ఉంది. అబ్బో ఇదేంటి డోరు డోరు తీసేసింది. ఆ నీళ్ళు సముద్రంలాగా వచ్చేస్తున్నాయి. అయ్యా డోర్ ఇరిగిపోయింది అనమాట. అదిగో సాయి డోర్ ఇరిగిపోయింది, పడిపోయాడు. నే అడ్డుపడ్డాయని హనుమ ఇవన్నీ తీశారు, మళ్ళీ పడిపోయినాయి. ఐసా. నూతిలోకి లైట్గా పడుతున్నాయి నీళ్ళు అంటే అర్థమైపోద్ది మనకి ఏ అడ్డున్నాయని. ఇ బాబోయ్, ఇగో ఎంత లోతున్నాయో చూడండి. ఫోన్ పడిపోద్దేమో, ఇక్కడ పెట్టొస్తా. ఆ, గార్డెన్ గ్లైడర్ అవతలకి వెళ్ళిపోయింది, చిరిగిపోయింది పైన కవర్ కూడా. ఇదిగో సాయి లాన్ నుంచి చూడు, అదిగో పొద్దున్న వచ్చాము ఆనవాయ నేను కూర్చున్నాం, కాఫీ తాగాము, అంత బాగున్నది పొద్దున్నంత. అయిపోయింది. ఈ కవర్ మళ్ళీ కొత్తదే వేయించాలి. ఇదిగో అడుగు నా గ్రీన్ మ్యాట్ కూడా అవతలకి ఎటో వెళ్ళిపోయింది. అసలు ఉయ్యాలేంటి ఇటు వెళ్ళిపోయింది? ఆహా, అది దాని పట్టాలు తప్పిందనమాట దీనికి. అదిగోండి ఆ పట్టాలు అవతలకి వెళ్ళిపోయింది చూసారా? అసలు పట్టాలే దీనిది చక్రం ఏది? దీని చక్రం ఏది సాయి? అదిగో అదేమో లోపలికి వచ్చిందా? ఇదిగో దీని చక్రం కూడా లోపలికి వెళ్ళిపోయింది. అదిగో ఏదో రైలు బండి పట్టాలు తప్పింది అంటారు చూడండి, అలాగా మన గార్డెన్ గ్లైడర్ పట్టాలు తప్పేసింది. అయ్యయ్యో అబ్బా మొత్తం నీళ్ళు. అయ్యో తల్లి, పొద్దున్నే తీసా, పైనుంచి తీశాను. హనుమాయ్ అన్నారు ఆ రేకులు అంతా కొంచెం మురికి పట్టినట్టు అయినాయి అవతల, అది శుభ్రం చేయించాలి అన్నారు గజ్బోది. కిందకి వెళ్ళాము, ఆయన బయటికి వెళ్ళారు స్నానం చేసి, ఇంకంతే దబ్బా దబ్బా కొట్టేసింది వర్షం. ఉట్టి వర్షం అయితే పర్లేదు, పెద్ద గాలిరా బాబు. నువ్వు ఇంట్లో ఉన్నావా? అందుకని తెలియలే నీకు. లోపలికి వెళ్తే గొడుగు చూడు ఎటు వెళ్ళిపోయిందో. దీన్ని లాక్ వేసాం కాబట్టి సరిపోయింది. జల్లు కొట్టేస్తుంది అయినా, ఏ మాత్రం అజాగ్రత్తగా ఉన్నా జల్లు కొట్టేస్తుంది.
వాటర్ వెళ్ళిపోతుంది కొంతసేపు అవుతే.
ఇది నిండిందంటే వాటర్ లోపలికి వెళ్ళుద్ది. పద, నాకు కంగారు వచ్చేస్తుంది ఈ గాలికి, వెళ్ళిపోదాం పద. సాయి డోరు నిలబెట్టి ఇదిగోండి ఊడిపోయింది డోరు. డిజాస్టర్లా వాటర్ పడినట్టుంది ఇది. అంటే ఇంత విధ్వంసం ఆ ఒక్క వర్షం. ఇప్పుడు గాలి తగ్గి కొంచెం వర్షం లైట్గా పడుతూ ఉంది అంతే. ఇదిగో పక్క చెట్టు ఈ మామిడికాయలు చూడండి ఎన్ని రాలి పడ్డాయా, కనిపించినాయా? ఇదిగోండి. పోన్లే ఆ కృష్ణయ్యకి ఏమీ దెబ్బ తగలలేదు, అంతే చాలు. ఈ కృష్ణయ్యకి కానీ ఆ కృష్ణయ్యకి కానీ.
వెల్ బావిలో ఫుల్ వాటర్. ఇంకొక ఐదు నిమిషాలకి ఆ గొట్టం కూడా ఫిల్ అయిపోతుంది. కాకపోతే ఇన్ని నీళ్లు భూమిలోకి ఎలా వెళ్ళిపోతాయో, ఒక్క అరగంటలో మొత్తం నీళ్ళన్నీ జయ్యని వెళ్ళిపోతాయి. పైకి వచ్చేసినాయి, ఇంకా వచ్చేస్తాయి. ఆ పైన అన్నీ దిగేసరికి
హుహు. హ్మ్.
ఇంకా వచ్చేస్తాయి.
అందుకే దీంట్లో పెట్టేసారా వాటరు?
రెయిన్ వాటర్ ఇందులోకి కలెక్ట్ అవుతుంది.
హ్మ్.
ఒకవేళ ఓవర్ఫ్లో అయితే కనుక ఆ క్యాప్ తీయాలి, బయటికి వెళ్తుంది.
హ్మ్. దాని నుంచి ఔట్. దాని నుంచి ఔట్‌కెళ్ళదు.
ఇప్పుడు వరకు ఓవర్ఫ్లో అవ్వలేదులే.
అదే.
బాగా వర్షాల్లో ఈ గొట్టం పై వరకు వచ్చినాయి. ఎందుకు ఒక్క అరగంటలో వచ్చి చూడు, మొత్తం వెళ్ళిపోతాయి భూమిలోకి.
హుహు. హ్మ్. హ్మ్. హుహు.
ఒక్క అరగంట అంతే,
ఆహా! నిండిపోద్ది అక్కడి దాకా వచ్చేస్తది.
అంత రాదనుకుంటున్నాను. ఈ ఈ గొట్టం, ఈ లావు గొట్టం ఉన్నది కదా, దాని కంప్లీట్ అయ్యేలాగా వస్తాయి అంతే.
హ్మ్. హ్మ్. ఆ!
ఈరోజు ఏంటండి ఇలా జరిగింది. అసలు ఇంత వర్షం ఈ సీజన్లో ఇదే ఫస్ట్ అండి. పైగా అసలు ఇంత గాలి కూడా నేను ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ చూడటం. ఇలాగ ఈ జిరాఫీ పడిపోయేంత గాలి అంటే చూడండి, అదేమీ లైట్ వెయిట్గా ఉండదండి, బరువుగానే ఉంటుంది. కానీ ఎందుకో అండి గాలి వీస్తుంటే కృష్ణయ్య నువ్వు జాగ్రత్త, కృష్ణయ్య జాగ్రత్త అంటా ఉన్నాను. ఎందుకో తెలీదు, ఎప్పుడూ అట్లా అనలేదు. బహుశా కృష్ణయ్యకి ఆ మాట వినపడిందేమోనండి, అందుకని ఆ జిరాఫీ పక్కకి పడింది. లేకపోతే కృష్ణయ్య మీద పడితే ఏమున్నదండి. అలానే ఆ పైన డోర్ ఇరిగిపోవటం ఏంటి, మొక్కలు పడిపోవటం ఏంటి, గార్డెన్ గ్లైడర్ అయితే అండి పట్టాలు తప్పేసినట్టు ఒక పక్కకి వెళ్ళిపోయింది. ఇప్పుడు మూవ్ అవ్వదు, అంటే ఉయ్యాల్లాగా ఊగటం ఉండదు అనమాట అండి. అది పట్టాలు తప్పేసింది, ఆ రైలు బండి పట్టాల్లాగా ఉంటాయి అన్నమాట. ఆ పట్టాలు పక్కకి వెళ్ళిపోయినాయి. ఒక్కో రోజు ఇలా అవుతుందండి. నాకు అన్నిటికీ మించి ఈ జిరాఫీ పడిపోవటం, కృష్ణయ్య మీద పడకపోవటం మాత్రం నాకు ప్రాణాలు కాపాడినట్టు అనిపించింది. ఇల్లంతా ఏదో విధ్వంసకాండ జరిగినట్టు ఉన్నదండి, మొత్తం గార్డెన్ అంతా పైన అంతా కూడాని. ఇక మా వారు వచ్చిన తర్వాత ఎవరినన్నా తీసుకొచ్చి అప్పుడు జిరాఫీని లేపటం అవి చెయ్యాలి. వర్షం తగ్గాలిలేండి. ఒక్క గంటలో మొత్తం ఇంత విధ్వంసం జరిగిందండి, ఒక వన్ అవర్ అంతే. ఒక్కోసారి అలా జరుగుద్ది, మరేం పర్వాలేదులేండి. మెయిన్ నాకు కృష్ణయ్యకి ఏమీ దెబ్బ తగలలేదు కాబట్టి హ్యాపీ అండి.